గోదావరి జిల్లాలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన క్రెడాయి ఫిఫ్త్ ఎక్స్పో Rajahmundry చెరుకూరి గార్డెన్స్లో పెద్ద ఎత్తున ఈరోజు జనం రావడం జరిగింది. మూడు రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి రెండో రోజు వచ్చిన పబ్లిక్ రెస్పాన్స్ కానీ వాళ్ళ ఫీడ్బ్యాక్ కానీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం క్రెడాయి రాజమండ్రి ప్రెసిడెంట్ మన్యం ఫణి గారు మనతో ఉన్నారు. ఫణి గారు, ఎలా ఉంది రెస్పాన్స్?
చాలా బాగుందండి. ఇది ఎవ్రీ టూ ఇయర్స్ ఒకసారి మేము చేస్తామండి. ఈసారి డిఫరెన్స్ ఏంటంటే మేము త్రీ హాల్స్లో చేస్తామండి. ఇది మాకు ఓన్లీ జస్ట్ టూ డేస్లోనే మా నైంటీ ఫైవ్ స్టాల్స్ కూడా బుక్ అయిపోయినాయండి. బిజినెస్ అందరూ కూడా మంచి రెస్పాన్స్ ఉందండి. మొత్తం ఎవరైతే స్టాల్స్ పెట్టారో అలాగే స్టెప్ ఇన్ కానీ ఆల్మోస్ట్ ఈ త్రీ డేస్లో మాకు ట్వంటీ థౌజండ్ దాకా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఈ టూ డేస్లోనే మ్యాక్సిమం బాగా వచ్చారండి. రేపు సండే మూలంగా ఇంకా చాలా బాగా వస్తారని చూస్తున్నాం. అలాగే మా క్రెడాయి ఆల్మోస్ట్ ఒక నైంటీ మెంబర్స్ ఉన్నామండి. మా క్రెడాయి మెంబర్స్ మా అందరి టీం వర్క్తో ఇదంతా ఇంత బాగా ఇంత ఈ రేంజ్లో చేయగలుగుతున్నాము.
సార్, ఇప్పుడు కోవిడ్ బిఫోర్, కోవిడ్ ఆఫ్టర్ ఈ దీనికి సంబంధించి నిర్మాణ రంగం చాలా సఫర్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ అందుకుంటున్న పరిస్థితి, దీన్ని ఎలా క్యారీ చేయాలి అందరికి?
సార్, ఈస్ట్ గోదావరికి అందులో రాజమండ్రికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉందండి. మనకి ఇక్కడ చుట్టుపక్కల ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేంజ్ అంటే ఇక్కడ తణుకు, తాడేపల్లిగూడెం, తుని ఈ త్రీ ఒక ట్రయాంగిల్ నుంచి కూడా రాజమండ్రిలో వచ్చి స్థిరపడాలనుకునే వాళ్ళ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంటుందండి. అలాగే రాజమండ్రి మార్కెట్ కూడా అంత బాగుంటుందండి. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా ఏపీలోని తెలంగాణలో కూడా రాజమండ్రిలో ఉండే విధంగా ఎక్కడ కూడా క్వాలిటీ ఇక్కడ ఇచ్చినంత బాగా ఎవరు ఇవ్వరని చెప్పి మాకు ఒక టాక్ అండి. అది మాకు అడ్వాంటేజ్. అలాగే స్టాల్స్ పెట్టే వాళ్ళు కూడా ఆ క్వాలిటీని చూసి ఇక్కడికి వచ్చే స్టెప్ని చూసి చాలా ఇంట్రెస్ట్గా వస్తారండి రాజమండ్రిలో స్టాల్ అనేసరికి. అది మాకు చాలా పాజిటివ్ మార్కెట్ రాజమండ్రిలోని.
ఇక్కడ ఈసీ మెంబర్ క్రెడాయి అరిగెల పృథ్వీ ఉన్నారు. పృథ్వీ గారు, ఎట్లా ఉంది, ఏమనిపిస్తుంది? ఇది మీరు ఎన్నో ఎక్స్పో ఇందులో పాల్గొనడం, అప్పటికి ఇప్పటికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఎట్లా షేర్ చేద్దాం?
యాక్చువల్గా ఫనీ గారు ఆల్రెడీ చెప్పినట్టు లాస్ట్ టైం మీద ఈసారి మనం స్టాల్స్ బుకింగ్ ఓపెన్ చేసిన వెంటనే వెరీ ఎర్లీ ఎర్లీ స్టేజ్లోనే మొత్తం అన్ని బుక్ అయిపోయినాయి. అండ్ మా మేము చేసిన ఈ మా క్రెడాయి టీం తరపున చేసిన అడ్వర్టైజింగ్ కానీ మార్కెటింగ్ కానీ చాలా బాగా ప్రజల్లోకి వెళ్ళింది. ఫుట్ ఫాల్స్ కూడా డెఫినెట్గా మంచి ఫుట్ ఫాల్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పటికే ఆల్రెడీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. రేపు ఇంకా ఎక్కువ మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఏమనిస్తారు? పబ్లిక్ ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉంది? స్టాల్స్ నిర్వహిస్తున్న వాళ్ళ ఫీడ్బ్యాక్?
యాక్చువల్గా ప్రతి ఒక్క ఆ, వచ్చిన ప్రతి పర్సన్ కూడా వాళ్ళలో ఉన్న ఒక హ్యాపీ హ్యాపీ ఫీలింగ్ ఏంటంటే, మెయిన్ అసలు ఈ క్రెడాయి హోమ్ ఎక్స్పో యొక్క ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే Everything under single roof. అంటే ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఒక అపార్ట్మెంట్ కొనాలన్నా ఎవరిని అడగక్కర్లేదు. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు బిల్డర్స్ ఉంటారు, కాంపిటేటర్స్ ఉంటారు. సో వాళ్ళు వాళ్ళు కంపేర్ చేసుకోవడానికైనా చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఒక ఇల్లు కొనుక్కున్న తర్వాత, లేకపోతే ఒక అపార్ట్మెంట్ కట్టుకున్నాక లోపల ఇంటీరియర్స్ ఎలా చేయాలి, లేకపోతే అందులో శానిటరీ ఎలా వాడాలి, అన్ని కూడా అండర్ సింగిల్ రూఫ్ ఉండటం వల్ల ప్రతి ఒక్కరికి ఒక నాలెడ్జ్, అంటే వాళ్ళు ఎంతవరకు వాళ్ళు టర్న్ అవుతారో తెలియదు కానీ వాళ్ళకి వచ్చే నాలెడ్జ్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా వస్తుంది. మాకు ఒక తెలుస్తుంది, ఒక అవగాహన వస్తుంది, అవేర్నెస్ వస్తుందని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అందరూ కూడా.
సో ఇక్కడ చైర్మన్ మనకి సూరవరపు ఆ, శ్రీనివాస్ గారు ఉన్నారు. సో శ్రీనివాస్ గారు, గంట గంటకు డ్రా నిర్వహిస్తున్నారు. వచ్చిన వాళ్ళకా లేకపోతే స్టాల్స్ వాళ్ళకా ఏంటి అసలు? ఆ, చాలా మంచి మంచి గిఫ్ట్లు కూడా పెట్టారు. పబ్లిక్ కి మీరు ఇచ్చే ఇదేంటి?
ఎవ్రీ వన్ అవర్కి వచ్చిన వాళ్ళకేనండి. నిన్న ఆల్మోస్ట్ ఆల్ ఇది సెకండ్ డే మా ఎక్స్పో. యాక్చువల్ త్రీ డేస్ అండి. సెకండ్ డే, ఫస్ట్ డే నిన్న ఫైవ్ థౌజండ్ అబోవ్ వచ్చారండి. సెకండ్ డే కూడా అలాగే వచ్చారు. ఈ రెస్పాన్స్ మాకు చాలా ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చింది. ఆ, ఇక్కడ ఏంటంటే వచ్చిన ప్రతి వన్ అవర్ వన్ అవర్కి కూడా లక్కీ డిప్ ఉంటుందండి. అలాగే త్రీ డేస్ ఉంటుంది. లాస్ట్ ఫైనల్ డే ఈవినింగ్ అన్నీ కలిపి మరలా బంపర్ ప్రైజ్ ఉంటుందండి.
ఎంత విలువైన గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు?
Around one hour one hour gift వచ్చి per two thousand to two thousand five hundred.
Mega gift అండి?
మెగా గిఫ్ట్ వచ్చి twenty eight thousand main first prize అండి. సెకండ్ గిఫ్ట్ వచ్చి L E D T V forty three inches H D and smart T V, అది వచ్చి ట్వంటీ నైన్ థౌసండ్ ఆడ్ ఎంత ఉందండి. సెకండ్ ప్రైజ్ వచ్చి ఆ, మేము వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్ పెట్టాం.
విజిట్ చేసిన వాళ్ళు ఏం చేయాలి? వచ్చి కూపన్ ఎక్కడ ఎక్కడ ఇస్తారు ఏంటి?
స్టార్టింగ్ లో తీసుకోవాలండి. అది ఎంట్రన్స్ లో Details అన్ని రాసి, ఫోన్ నెంబర్ కంపల్సరీ రాసి, ఎండింగ్ లో ఎగ్జిట్ దగ్గర వేయాలి.
Details.
అవునండి.
Thank you thank you very much. చాలా సక్సెస్ఫుల్ గా మొత్తం ఈ క్రెడాయి ఎక్స్పో ఫిఫ్త్ చాలా చక్కగా జరుగుతుంది. గంట గంటకి ఇక్కడికి వచ్చి ఏ, అతిథులందరికీ కూడా వాళ్ళు లక్కీ డిప్ లో వేసినవి గంట గంటకి వాళ్ళు మంచి బహుమతులు, విలువైన బహుమతులు ఇస్తున్నారు. ఇంకా చివరి రోజు అయితే కనుక అద్భుతమైన బహుమతులు, చాలా పెద్ద విలువైన బహుమతుల్ని కూడా క్రెడాయి ఆ, ఈసారి అందరికీ అందించబోతుంది. ఉభయ గోదావరి జిల్లాల వాసులు ఒక్కసారి ఇక్కడ స్టాల్స్ ని విజిట్ చేస్తే కనుక ఈ తొంభై స్టాల్స్ లో వాళ్ళు ఇల్లు కట్టుకున్నా, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఇల్లు కట్టుకోబోతున్న వాళ్ళు, లేకపోతే ఫ్యూచర్లో కట్టుకుందాం అనుకునే వాళ్ళకి ఎన్నో రకాల ఐడియాస్ ఇక్కడ షేర్ చేసుకునే అవకాశం ఉంది. అత్యాధునిక రీతిలో వాళ్ళ కలలకి, ఆకాంక్షలకి అనుగుణంగా ఆ గృహ నిర్మాణాలు చేసుకోవడం, లేకపోతే వాళ్ళు ఫ్లాట్స్ లో కూడా చాలా వెరైటీలు వచ్చాయి, విల్లాలు వచ్చాయి, ఇంకా రకరకాల వెరైటీస్ అన్ని కూడా ఒక ఇంటికి సంబంధించి ఒకే వేదిక మీదకి వీరందరూ కూడా ఎంతో కృషి చేసి ఎన్నో నెలలుగా కష్టపడితే కానీ ఎగ్జిబిషన్ నిర్వహించలేరు. క్రెడాయికి ఒక బ్రాండ్ తీసుకొచ్చిన ఈ గౌరవ అధ్యక్షుడు ఉన్నారు బుడ్డిగ శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు చెప్పండి, చాలా కష్టపడి మీ వాళ్ళంతా కూడా ఒక స్టేజ్కి తీసుకొచ్చారు. మళ్ళీ కోవిడ్ తర్వాత చాలా ఇబ్బంది పడే పరిస్థితి నిర్మాణ రంగం ఎదుర్కొంది. ఇప్పుడు మళ్ళీ మామూలు రోజులకి లాక్కొస్తున్నారు. ఎట్లా ఉంది?
So CREDAI Rajamahendravaram chapter collective responsibility తోటి ఈ హోమ్ ఎక్స్పోని కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఇది మా చాప్టర్ తరపున fifth home expo. It is a successful home expo this time also. ఇది మా main motto of this home expo is to establish brand of CREDAI as well as మా ట్రేడర్స్ కానీ, మా డీలర్స్, మా సప్లయర్స్ అందరికీ కూడా, వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ respective building materials, furnishings, everything building related materials అందరూ కూడా వాళ్ళ వాళ్ళ బ్రాండ్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఇది ఒక మంచి డయాస్. ఒక
అప్పటికి ఇప్పటికీ ఉన్న తేడా ఎట్లా అనిపిస్తుంది సార్? మీరు ఒక్కొక్క ఎక్స్పో చేసినప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలాగ గెయిన్ చేస్తున్నారు?
ఎక్స్పో ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి కండక్ట్ చేస్తున్నాం. మీరు గమనించినట్లయితే వరల్డ్ వైడ్గా ప్రతి ఇండస్ట్రీలో కూడా చాలా రెవల్యూషనరీ చేంజెస్ వస్తున్నాయి. అట్లాగే బిల్డింగ్ ఇండస్ట్రీలో కూడా బిల్డింగ్ మెటీరియల్స్లో చాలా రెవల్యూషనరీ చేంజెస్, చాలా అప్డేట్ అవుతున్నాయి మెటీరియల్స్. సో ఇవాళ చెప్ మనం చూడండి, కార్స్ ఎలాగైతే ఇవాళ ఒక కారు కొంటే మనం నాలుగు సంవత్సరాలకి అయ్యో కంగ కంగారు పడి కొనేసేమో, మనం కొంచెం నాలుగు సంవత్సరాలు ఆగుంటే ఈ ఫీచర్స్తో ఇవాళ ఈ కారు మనకు వచ్చి ఉండేదేమో అన్న ఫీల్ కలుగుతుంటుంది అప్పుడప్పుడు. అదేవిధంగా ఇవాళ బిల్డింగ్ ఇండస్ట్రీలో కూడా అలాగా అలాంటి రెవల్యూషనరీ మెటీరియల్స్ వస్తున్నాయి. సో అట్లీస్ట్ ఏంటంటే లేటెస్ట్గా ఇప్పుడు ప్రాస్పెక్టివ్గా ఒక ప్లాట్, ఒక ఖాళీ స్థలం ఉండి ఇల్లు కట్టుకుందాం అనుకున్న వాళ్ళకి కానీ, లేదు ఒక ఫ్లాట్ పర్చేస్ చేసుకుందాం, ఆ కెపాసిటీ లేక ఫ్లాట్ పర్చేస్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి కానీ, వాళ్ళ ఫ్లాట్ ఎక్కడ కొనుక్కోవాలి, ఎవరి దగ్గర కొనుక్కోవాలి, ఎలాంటి ఏరియాలో కొనుక్కోవాలి, ఏ బిల్డర్ దగ్గర కొనుక్కోవాలి, ఎస్పెషల్లీ క్రెడాయి బిల్డర్ దగ్గర అయితే కొనుక్కోవాలి అన్న ఫీల్, అన్న కాన్ఫిడెన్స్ మేము క్రియేట్ చేయడానికి ఎప్పుడూ ప్రయత్నం చేస్తుంటాం. దానికి ఇది కూడా ఒక ఎక్స్పో, ఇది కూడా ఒక డయాస్.
అంటే మీరు అప్డేట్ అవుతూ జనాన్ని కూడా అప్డేట్ చేస్తారు.
అలాగే వాళ్ళు వాళ్ళ ఇండివిజువల్ బిల్డింగ్స్లో వాళ్ళకి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కూడా ఇక్కడ వాళ్ళు ఒక చోట చూడడం వల్ల వాళ్ళకి మైండ్లో రిజిస్టర్ అవుతాయి. ఓ ఈ మెటీరియల్ మనం మనం ఇంట్లో మనం వాడుకోవచ్చు, ఇది బాగుంది, రేపు పొద్దున్న మన ఇంట్లో దీన్ని ఎక్కడైనా అడాప్ట్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది, అంబియన్స్ ఇంప్రూవ్ అవుతుంది.
అవైలబుల్ ఉంది.
ఈ రకమైన అన్ని రకాల ఇన్ఫర్మేషను వాళ్ళకు ఒక అవగాహన పూర్తిగా కలిగించడానికి మా ఎక్స్పో ఉపయోగపడుతుంది.
అంటే ఓన్లీ ఎక్స్పోలకే పరిమితం అవుతే ఇంకా ఫ్యూచర్ కాన్సెప్ట్లు కానీ కార్యక్రమాలు కానీ ఉన్నాయి?
క్రెడాయి ఎప్పుడు కూడా మమ్మల్ని మేము ఎడ్యుకేట్ చేసుకుంటూ నిరంతరం ఒక సెల్ఫ్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఒకటి మెయింటైన్ చేస్తూ ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా, ఒక లా బైండింగ్ సిటిజన్స్గా గ్రో అవుతూ టుగెదర్ మేమందరం కూడా ఒక మేమందరం మళ్ళీ బయటికి వెళ్తే ఒకరికొకళ్ళం కాంపిటీటర్స్మే, కానీ మా మధ్య ఒక హెల్దీ కాంపిటీషన్ ఉంటుంది క్రెడాయిలో. సో మా మధ్య మేము ఒక ఇన్ఫర్మేషన్ని పాస్ ఆన్ చేయడం కూడా మా మెంబర్స్ మధ్య, అంటే నాకు తెలిసిన ఒక కొత్త విషయం నేను నా మెంబర్స్ తెలియజేస్తే అది చాలా అడ్వాంటేజ్ ఇన్ఫర్మేషన్ అవుతుంది వాళ్ళకు, అది చాలా హెల్ప్ అవుతుంది బిజినెస్లో ఒకసారి. సో అలాంటి ఇన్ఫర్మేషన్ షేరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్గా జరుగుతుంటుంది,
ఐడియాస్ కూడా ఒకరికొకరు షేర్ షేర్ చేస్తున్నారు.
షేర్ చేసుకుంటుంటాం. So besides all these things, corporate social రెస్పాన్సిబిలిటీలో కూడా మీ అందరూ కూడా చాలా కాలం నుంచి రాజమండ్రిలో గమనిస్తున్నారు. ఇదేదో మేము కమర్షియల్గా, ఎందుకంటే మాకు డబ్బు సంపాదించుకోవాల్సిన అవసరం ఎవరికి కూడా క్రెడాయిలో బిల్డర్స్గా మాకు లేదు. ఈ ఈ చేసి దీని ద్వారా ఏదన్నా ఒక రూపాయి మిగిలినా కూడా మేము ఎప్పుడు కూడా దానికి ఇంకో రూపాయి యాడ్ చేసి
ఇది ఫ్యాషన్గా ఉంది అందరికి.
మేము కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి రాజమండ్రిలో చాలా కార్యక్రమాలు చేసాం గతంలో కూడా. రీసెంట్గా కూడా విజయవాడ వరదలు అని చెప్పగానే మేము కూడా స్పందించి కలెక్టర్ గారికి మేము వన్ లాక్ ఇవ్వడం జరిగింది. అలాగే మన సీఎం రిలీఫ్ ఫండ్కి చంద్రబాబు నాయుడు గారికి ఏపీ స్టేట్కి నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తే దాంట్లో మా కంట్రిబ్యూషన్ ఒక త్రీ ల్యాక్స్ ఉంది. ఇంకా ఇంకా చాలా వర్క్స్ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కమింగ్ పుష్కరంస్లో కూడా, పుష్కరాల్లో కూడా మేము క్రెడాయి చాప్టర్ తరఫున ఖచ్చితంగా చాలా మంచి కార్యక్రమాలు మా చైర్మన్, ప్రజెంట్ చైర్మన్ స్వరూప్ శ్రీనివాస్ గారు, మా ప్రజెంట్ ప్రెసిడెంట్ మన్యం ఫణికుమార్ గారి నేతృత్వంలో, మా బాలమురళి జనరల్ సెక్రటరీ వీళ్ళందరి నేతృత్వంలో చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Thank you very much. Young generation సారథ్యంలో బుడ్డి శ్రీనివాస్ గారి మార్గదర్శకత్వంలో చక్కగా ఈ టీం, క్రెడాయి టీం అంతా కూడా సాగిపోతుంది. ఎన్నో సోషల్ రెస్పాన్సిబిలిటీ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నారు. కేవలం వ్యాపార దృక్పథంతోనే కాకుండా గోదావరి జిల్లాలో క్రెడాయికి ఒక ప్రత్యేకతని ఈ టీం అందరూ కూడా చాటి చెప్పారని చెప్పొచ్చు. ఏ కష్టం వచ్చినా కూడా మేమున్నామంటూ వీరందరూ కూడా రావడం, వారికి సాయం అందించడం జరుగుతుంది. క్రెడాయి ఎక్స్పో ద్వారా ఎప్పటికప్పుడు ప్రపంచంలో వచ్చే ప్రతి విషయాన్ని అప్డేట్ అవుతూ అప్డేట్ అందరినీ చేయడం కోసమే ఈ ఎక్స్పోలు నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. చాలా సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్న వీరందరికీ అభినందిస్తూ ఇది East news కోసం రామనారాయణ.